ప్రశాంత్ గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు velpur మండల కేంద్రంలో velpur నుండి పచ్చల నడుకుడకు ఆర్అండ్బి రోడ్డు సింగిల్ దాన్ని డబుల్ లేన్గా శాంక్షన్ చేసినటువంటి అప్పటి రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, అలాగే దానికి సహకరించినటువంటి తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారికి ఈరోజు velpur మండల కేంద్రంలో ఈ తోకు సంబంధించిన రైతులు మరియు కార్యకర్తలందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. సుమారు 5,88,00,000 ఈ రోడ్డును శాంక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఎస్డిఎఫ్ ద్వారా కూడా ఈ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు ప్రశాంత్ రెడ్డి శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఇంత ప్రశాంత్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి